హాయ్ అందరికీ, మనోహరం ఎపిసోడ్ 2 అండి. మొదటి ఎపిసోడ్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక సంధ్య మనోహర్కి కాఫీ ఇచ్చి పైకి నవ్వు మొహంతో కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ మీద అయితే అరుస్తూ ఉంటుంది. ఈ సర్వర్ పనులు నాకు చెప్పొద్దు ఇంకొకసారి అనేసి కోపంగా అంటూ ఇక వెళ్ళిపోతుందన్నమాట. ఇక జిత్తు అయితే సంధ్య ఇట్రా అని చెప్పేసి ఇలా రావే అనేసి ఒక మాట చెప్పాలి నీతో రా అని చెప్పేసి అంటూ ఉంటే ఫ్రెండ్స్ ముందు బాగా ఫోజ్ కొడుతూ ఉంటాడు. నువ్వు పిలిస్తే నేను రావాలా అని చెప్పేసి నేను రాను నువ్వే రా అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళి డోర్ అయితే సౌండ్ వచ్చేలాగైతే వేసుకుంటుంది సంధ్య. ఇక జిత్తు ఫ్రెండ్స్ అంతా నువ్వు చెప్పినట్టు మీ చెల్లి చాలా మొండేరోయ్ అని చెప్పేసి ఇక నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక సాయంత్రం అయితే అవుతుంది, వాతావరణం అంతా చల్లగా అయితే ఉంటుంది. ఇక సంధ్య అయితే మేడ మీద సెల్లో ఎవరితో మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. ఇక జిత్తు గ్యాంగ్ అయితే ఇక ఊరంతా తిరిగి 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 ఇంటికైతే అప్పుడే వస్తారనమాట. ఇక జిత్తు వాళ్ళ అమ్మా నాన్న ఆరు బయట మంచాలు అవి వేసి చల్లని సాయంత్రం వేళ అలా ఆకాశంలో నక్షత్రాలను అలా చూస్తూ పడుకోవడం వాళ్ళకైతే అలవాటు అనమాట. ఇక అందరూ అయితే అక్కడికి చేరతారు. ఇక చేరి అందరూ కూడా ఇక సిటీ లైఫ్కి మన విలేజ్ లైఫ్కి తేడా ఏంట్రా అని చెప్పేసి ఒకరికొకరు కామెంట్స్ ఇలా స్పీచెస్ లాగా అయితే ఇస్తూ ఉంటారు. ఇక ఎవరి గోలలో వాళ్ళు ఉన్నప్పుడే ఇక మేఘన అయితే ఇక ఆకాష్ వైపు కళ్ళు ఆర్పకుండా అలానే అయితే చూస్తూ ఉంటుంది. ఇక మనల్ని ఒకళ్ళు చూస్తున్నారంటే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది కదా. ఇక ఆకాష్ అయితే ఒక్కసారిగా మ్యాగీ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఏంటి నన్నే చూస్తుంది అని చెప్పేసి అనుకుంటూ మెసేజ్ చేసి హలో ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి మెసేజ్ అయితే చేస్తాడనమాట. ఇక మ్యాగీ అయితే ఒక ఎమోజీ సింబల్ అయితే పెడుతుంది. ఇక ఆకాష్ చూసి ఆ ఎమోజీని ముసిముసి నవ్వులు సిగ్గుని తనలో దాచుకుంటూ తను కూడా ఒక ఎమోజీ అయితే పెడతాడనమాట. అది కూడా చూసిన మ్యాగీ అయితే సిగ్గొచ్చేసి వాటర్ అంటూ కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ఇక ఆకాష్ పెట్టిన ఇమోజీని తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెనకాలే ఆకాష్ కూడా వాటర్ అన్నట్లుగా అయితే వెళ్తాడనమాట. ఇక జిత్తు వాళ్ళ అమ్మ అయితే ఇంట్లో పూజ అయితే చేస్తూ మంగళహారతి పాట అయితే పాడుతూ ఉంటుంది. ఇక ఆకాష్ మ్యాగీ ఎక్కడుందా అని చెప్పేసి వెళ్ళేసి కిచెన్లో వెతుకుతూ ఉంటే అక్కడ వాటర్ తాగుతూ కనిపిస్తూ ఉంటుంది మ్యాగీ. ఇక వెంటనే వెళ్ళి చటుక్కున మ్యాగీని అయితే హగ్ చేసుకొని బుగ్గ మీద అయితే కిస్ పెట్టి పరుగు పరుగున అయితే వస్తాడు. ఇక మ్యాగీ ఆకాష్ చేసిన చిలిపి పనికి సిగ్గుపడిపోయి తన మొహాన్ని తన చేతులతో ఇక అదుముకుంటూ సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా వర్ష, లత, వీళ్ళంతా ఉన్నారు కదా, ఇక మనోహర్ ఇక జిత్తు వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ఒకరినొకరు అయితే అడుగుతూ ఉంటారు. ఇక ఈలోపు జిత్తు వాళ్ళ అమ్మ పూజ అయితే చేస్తుంది కదా, జిత్తు ఇట్రా ప్రసాదం అందరికి పంచాలి అనేసి అంటూ ఉంటే మనోహర్ అయితే నేను వెళ్ళి తీసుకొస్తారా అని చెప్పేసి మను అయితే వెళ్తాడు. ఇక అక్కడ మ్యాగీ కూడా నుంచొని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇటేమున్నా ఆంటీ నేను ఇస్తాను అందరికి అని చెప్పేసి మనో అయితే తీసుకోవడానికి ప్లేట్ చూస్తూ ఉంటే పర్లేదు నేను పనిచేస్తాలే బాబు అనేసి, జిత్తు రాలేదా అని అంటే పర్లేదు మనలో మనకు మొహమాటం ఏంటి, నేనైతే మీ అబ్బాయిని కాదా, మీ ఇంట్లో ఒకళ్ళని నన్ను అనుకోవట్లేదా అని చెప్పేసి అంటే అలా ఏం లేదే బాబు అని చెప్పేసి ఇక ప్రసాదం ప్లేట్ అయితే ఇస్తే ఇక మను అందరికైతే ప్రసాదం పంచి ఇక అందరికి ఆకాష్కి మ్యాగీకి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పేసి జిత్తుకి వర్షిణికి ఇక మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అన్నట్లుగా అందరినీ దీవిస్తూ ప్రసాదం అయితే పెడుతూ ఉంటాడనమాట. ఇక సంధ్య ఎక్కడున్నది, ఎక్కడుంది అసలు, అందరం బయట ఇక్కడ కూర్చుంటే ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ సంధ్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక సంధ్య అయితే పైనుంచి అప్పుడే వస్తుంది. తన దగ్గరికి వెళ్ళి ప్రసాదం అయితే ఇస్తే thanks అని అయితే చెప్తూ ఉంటుంది. అయితే మా ఇంటికి వచ్చి మాకు మర్యాదలు చేస్తున్నాడే అనుకుంటూ. ఇక రాత్రికి వెన్నెల్లో కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆకాష్ అయితే జిత్తు వాళ్ళ అమ్మా నాన్నకి ఒక కార్డు తీసి ఇచ్చి ఇక ఇస్తూ ఉంటాడు. ఏంటి బాబు ఇది అనేసి వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడైతే మ్యాటర్ అయితే చెప్తాడనమాట, మ్యాగీకి నాకు నెక్స్ట్ మంత్ 12th పెళ్ళి, మీరు తప్పకుండా రావాలి అంకుల్ ఆంటీ అని చెప్పేసి అంటే ఖచ్చితంగా వస్తామని అయితే చెప్తారు. ఇక సంధ్యనైతే నువ్వైతే 1 వీక్ ముందే రావాలి సంధ్య అని చెప్పేసి అనగానే మ్యాగీ కూడా అవును సంధ్య నువ్వు రేపే మాతో పాటు రావచ్చు కదా, అక్కడ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పనులు కూడా ఉన్నాయి, నాకు కొంచెం హెల్ప్గా ఉంటావు కదా రా సంధ్య అనేసి అంటే ఆంటీ ఏమంటారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక సంధ్య నాకు కొంచెం ప్రాజెక్ట్ వర్క్ అయితే ఉంది 2 days అంది, తర్వాత అయితే ఓకే అనేసి అంటూ ఉంటుంది. ఇక అందరూ పెళ్లి కబుర్లు అయితే పడుతూ ఉంటారు. ఇక జిత్తు వర్షిణి అయితే మన పెళ్ళి ఎప్పుడవుతుందిరా అన్నట్లు ఇక సాయిగలు అయితే చేసుకుంటూ ఇక ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక ఈ మనోహర్ అయితే సంధ్యనే ఊహల్లో తలుచుకొని తమ పెళ్లి కూడా ఇలానే అందరి ముందు అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా చేసుకోవాలి అన్నట్లు ఊహించుకొని అయితే మురిసిపోతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే అందరూ కలిసి ఇక నెక్స్ట్ అందరూ డిన్నర్ అయితే కలిసి చేస్తారు. ఆ నెక్స్ట్ మార్నింగ్ ఇక పెళ్ళికి అందరినీ పిలవాలి, చాలా అయితే పనులు ఉన్నాయి ఆంటీ అని చెప్పేసి ఇక అందరికీ కూడా వీడ్కోలు అయితే అన్నట్టు ఇక జిత్తు వాళ్ళ గ్యాంగ్ జిత్తుతో సహా అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతూ బయలుదేరుతూ ఉంటారనమాట. ఇక మనోహర్ అయితే వెళ్తూ వెళ్తూ సంధ్యతో మాట్లాడాలని చాలా ట్రై చేస్తూ ఉంటాడు. అసలు సంధ్యనైతే పట్టించుకోదు అసలు మనుని.
ఇక మను ఇలా సంధ్య కోసం చూపులు వెతుకుతున్నాడని చెప్పి చిత్తు అయితే గ్రహిస్తూ ఉంటాడు. ఏంటి వీడు సంధ్యని కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, ఏమై ఉంటుందా, ఏంటే ఇష్టపడుతున్నాడా, మను చాలా మంచివాడు, నాకంటే బెటర్ పొజిషన్లో ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, మంచి జాబు అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడు. ఇక ఆ రోజు సాయంత్రం జిత్తు గ్యాంగ్ అంతా కూడా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకాష్ పెళ్లి పనుల్లో మునిగిపోతూ ఉంటారు. ఇక అందరూ బిజీ బిజీగా ఉంటారు. ఇక ఆకాష్ అయితే పెళ్లి కొడుకులా అలా చేస్తూ ఉంటారు కదా. ఇక ఈ ఫ్రెండ్స్ అంతా కలిసి ఆకాష్ పెళ్లి కొడుకాయనే అని చెప్పేసి మ్యాగీని చూసి పెళ్లి కలకొచ్చేసింది బాల అంటూ ఇక పాటలు పాడుతూ సందడి సందడిగా హంగామా చేస్తూ ఉంటారు. ఇక సంధ్య తన వర్క్ అయితే ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పేసి ఇక మ్యాగీ వాళ్ళ పెళ్లికి హైదరాబాద్ వెళ్తానని చెప్పేసి బయలుదేరి వెళ్తుంది. ఇక ఆకాష్ పెళ్లి పనుల్లో ఉండగా ఇక సంధ్య జిత్తుకి కాల్ చేసి స్టేషన్కి రారా అనేసి అంటూ ఉంటుంది. సరే ఓకే అని చెప్పేసి బయలుదేరుతుండగా మను అయితే అడుగుతాడు ఎక్కడికి రా అనేసి అంటే సంధ్య వస్తుంది రిసీవ్ చేసుకోవాలి తీసుకొస్తానంటే నేను వెళ్ళొస్తారా అని చెప్పేసి అనగానే ఇక మను గురించి తనకి చాలా ఇయర్స్ నుంచి తెలుసు కదా, చాలా మంచివాడు, ఇక సంధ్యని ఇష్టపడుతున్నట్లు ఉన్నాడు, మంచి ఇంతకంటే మంచి భర్తను నేను తీసుకురాలేను నా చెల్లికి అని చెప్పేసి అనుకుంటే సరే వెళ్ళరారా అని చెప్పేసి ఇక మను అని అయితే పంపిస్తూ ఉంటాడు అనమాట. ఇక సంధ్య అయితే స్టేషన్లో దిగైతే వస్తుంది. అంటే ట్రైన్ అయితే దిగగానే ఇక మన మనోహర్ని చూడగానే ఒక నీరసం లాంటి కోపం లాంటి పొజిషన్ వచ్చేసి జిత్తు రాలేదా, మీరొచ్చారేంటి, నువ్వు వచ్చావేంటి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏం చెప్పాలో అర్థం కాక ఇక పర్లేదు జిత్తు రాలేదు పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాడని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అంటూ ఉంటాడు మనోహర్ అయితే సరే ఇటువంటి బ్యాగ్ నేను పట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే పర్లేదు నా బ్యాగ్ నేనే పట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్య. కార్ తీసుకురాలేదా అనేసి అడుగుతూ ఉంటుంది. అయితే ఆకాష్ పెళ్లి పనుల్లో చాలా మందికి కార్స్ ఇవ్వాలి కదా, అందుకని ఆ కారు బయటకు అయితే వెళ్ళిపోయాయి, అందుకనే బైక్ ఒక్కటి ఉంది అని చెప్పేసి అంటే ఇప్పుడు నీ చెత్త బైక్ నేను ఎక్కాలా అనేసి మనసులో అనుకుంటూ జిత్తుని రమ్మని చెప్పాను కదా ఎందుకు రాలేదు, నేను క్యాబ్లో వస్తాను మీరు వెళ్ళండి, నాకు లొకేషన్ షేర్ చేయండి అని చెప్పేసి అంటుంది. ఇక మనోహర్కి అబ్బో మేడం చాలా అని చెప్పేసి సరే అనేసి అంటూ ఉంటాడు. క్యాబ్స్ అన్ని చాలా బిజీగా ఉంటాయి బుక్ చేయడానికి. ఇక అప్పుడే అటు నుంచి ఒక షేర్ ఆటో అయితే వస్తే మీరు ముందు పదండి మీ వెనకాల వస్తానని చెప్పేసి ముందైతేనేమో తనైతే వెళ్తాడు. ఇక లొకేషన్ చెప్పగానే ఆటో అయితేనో డైరెక్ట్గా అయితే ఆకాష్ వాళ్ళ ఇల్లు అడ్రస్ అయితే చెప్తారు. ఇక ఈ లోపు సంధ్య స్టేషన్కి ఎందుకు రాలేదురా అని చెప్పేసి జిత్తుకి మెసేజ్ చేసి తిడుతుంది. సంధ్య అలా అనేసరికి మనుగడ వచ్చాడు కదే అని చెప్పేసి అంటూ ఉంటే తమరేం చేస్తున్నారు అక్కడ అంటే నేనేదో కొంచెం బిజీగా ఉన్నాను పెళ్లి పనుల్లో అందుకని వాడిని పంపాను అనేసి ఏ వస్తున్నావా, ఏమైంది రా అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి ఫోన్ బ్యాగ్లో పెట్టేసేసి ఇక మనునే చూస్తూ ఉంటుంది. ముందు ఆ బైక్ మీద వెళ్తూ ఉంటున్నాడు కదా, నేను ఫస్ట్ నుంచి ఇతన్ని చూస్తూనే ఉన్నా, నాకు సైట్ కొడుతున్నాడు అని చెప్పేసి ఈ సంధ్య అందరిలా కాదు అని చెప్పేసి తనకు తానే గొప్పగా అనుకుంటూ ఉండగా ఆకాష్ వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుంది. పార్ట్ 3 ఎపిసోడ్ 3 కోసం వెయిట్ అండ్ సీ. ఇక మన వీడియోస్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 1-2 పార్ట్స్ ఎపిసోడ్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి.